ఆత్మ బలిదానాలతో కాదు, పోరాటాలతో సాధించుకుందాం. సాయి ఈశ్వరాచారిది ముమ్మాటికి ప్రభుత్వం చేసిన హత్యే. నాడు బీసీల కోసం ఈశ్వరాచారి బలిదానం. ఆత్మ బలిదానాలు వద్దు, రాజ్యాంగం ద్వారా శాంతియుత మార్గంలో పోరాటాల ద్వారా బీసీ రిజర్వేషన్లు సాధించుకుందామని గుండవేన స్వామి అన్నారు. పెద్దపల్లి మండలం పెద్దకల్వల గ్రామంలో కొవ్వొత్తులతో బీసీ రిజర్వేషన్ల కోసం అమరుడైన సాయి ఈశ్వరాచారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ బీసీ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వకుండా అన్ని పార్టీలు మోసం చేస్తూ రాజకీయంగా ఎదగకుండా అణగదొక్కుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. జై బీసీ అంటూ ఈశ్వరాచారి బలిదానం చేయడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో నల్ల గోపాల్ యాదవ్, వసంతాచారి, వెంకటేష్ చారి, గుండవేన నాగేష్, గణేష్, పోల్దాసరి రాజయ్య, విఘ్నేష్, బత్తుల స్వామి, నాగభూషణచారి, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మొన్న మూడు నాలుగు రోజుల క్రితం జరిగిన సంఘటన ఏదైతుందో, తీన్మార్ మల్లన్న గారి ఆఫీస్కి వచ్చి సాయి ఈశ్వరచారి గారు మాకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేది రాలేదు, మోసపూరితమైన హామీలు ఇచ్చి మమ్మల్ని మోసం చేసినట్టు అన్న న్యాయం చేయాలని ఆఫీస్కి వస్తే ఆ రోజు అన్నగారు ఆఫీస్లో లేరు. అయితే రేపు కలుద్దామని చెప్తే ఆయన కలత చెందిన సాయి ఈశ్వరచారి నాకు బీసీలకు అన్యాయం జరిగింది, న్యాయం చేసేటోడికి ఎవరు లేరని చెప్పి కిందికి వచ్చి జై బీసీ అంటూ ఒంటిపై పెట్రోల్ పోసుకొని మన కోసమై ప్రాణత్యాగం చేసిన వీరుడు సాయి ఈశ్వరాచారి. ఈరోజు ఆ రోజు తెలంగాణ కోసం మన శ్రీకాంతాచారి అయితే ఎలా బలిదానం ఇచ్చిండో మొట్టమొదట, ఈరోజు మలిదశ బీసీ ఉద్యమం కోసం సాయి ఈశ్వరాచారి గారు బలిదానం చేసుకోవడం జరిగింది. ఇప్పటికైనా ఈ బలిదానాలు ఆపి బీసీ సోదరులారా, ప్రాణత్యాగంతో మనకు పోరాటం చేస్తే రాదు, ఎప్పటికైనా ఓటు ద్వారానే మనం రాజ్యాధికారాన్ని సాధించుకోవాలని చెప్పి మేము కోరుకుంటూ ఇలాంటి ప్రయత్నాలు మానుకోండి. మనది ఓటు బ్యాంకు ఎనభై ఐదు శాతం ఉన్నది, ఆ పది శాతం ఉన్న వాళ్ళు పాలిస్తారు కదా, ఓటు ద్వారా మనం దీన్ని రాజ్యాధికారం తెచ్చుకుందాం. ఇలాంటి ప్రాణత్యాగాలకు పోకండి. మరి ఒకసారి చెప్తున్నాను బీసీలారా, మీరు జాగ్రత్తగా మనం వేసే ఓటును ఓటు ద్వారానే రాజ్యాధికారం సంపాదించుకోవాలి, కానీ ఇలాంటి ప్రాణత్యాగాలు చేయకండి. జై బీసీ, జై జై బీసీ. ఈశ్వరాచారి గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మా పెద్ద కరుల గ్రామం తరపున యువకులు, మా వారి వారి చారి కుటుంబ సభ్యులు వాళ్ళ వాళ్ళంతా కలిసి ఈశ్వరాచారి గారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కోరుకుంటూ మా పెద్ద కరుల గ్రామంలో నివాళులు అర్పించడం జరిగింది. కొవ్వొత్తులు ప్రదర్శన కొవ్వొత్తులు నివాళులు అర్పించడం జరిగింది.